Ram Talk తిరిగి స్వాగతం. ఒక క్యూరియాసిటీ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఒకవైపు ఎన్నికలు జరుగుతున్నా ఎలా రాబోతున్నాయి, సీట్లు ఎలా రాబోతున్నాయి అని క్యూరియాసిటీ ఉంటుంది. నాకు కూడా క్యూరియాసిటీ, ఎందుకంటే తప్పదు, రాజకీయ పరిశీలన చేసేటప్పుడు ఒక ఎనలిస్ట్గా అసలు ఏ రాష్ట్రంలో ఎవరికి ఎన్ని వస్తాయని అంచనా వేసుకోవటానికి, ఎందుకంటే రకరకాల టెంప్టేషన్స్. మోడీ ఈసారి నాలుగు వందల పైగా అని స్లోగన్ ఇవ్వటం, అందులో మూడు వందల డెబ్భై బీజేపీకి రావాలని చెప్పి టార్గెట్ లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం, అదే టైంలో రాహుల్ గాంధీ బీజేపీకి నూట యాభై సీట్లు కూడా రావని చెప్పి తేల్చటం. సో ఇవన్నీ కూడా కలిపి మనం కూడా ఎందుకు దీని మీద ఒక అంచనాకు రాకూడదని చెప్పి, అయితే నా దగ్గర ఎటువంటి సరంజామా లేదు, ఏ సర్వే చేయలేదు, ఏ పోల్సు చేయలేదు, కేవలం ఇది నా అంచనా. ముందు ఈ వివరణ ఇవ్వాలి మీకు, ఎందుకనంటే నేనేదో కావాలా ఇప్పుడు పర్టికులర్గా ఈ టైంలో ఈ ఇది ఈ అంచనా వేసుకునేటప్పుడు అంచనా మాత్రమే, అది కూడా ఎటువంటి సర్వేల ఆధారంగా కాదు, జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద ఒక రాజకీయ పరిశీలకుడుగా నాకున్న అంచనాని మీ ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తా. సో మరి అది చేసే ముందు ఒక్కటి మీరు క్లారిఫికేషన్ ఏంటంటే, కొంతమంది అనుకోవటం నో ఓటింగ్ సరళి తగ్గింది గత రెండు ఫేజుల్లో, సో కాబట్టి ఓటింగ్ సరళి తగ్గిందంటే బీజేపీకి గాలి అనుకూలంగా లేదు అని కొన్ని రకరకాల నెట్లో చాలా వస్తున్నాయి. అది వాస్తవం కాదు, ఖచ్చితంగా వాస్తవం కాదు, అది మాత్రం నేను చెప్పగలను. ఎందుకనంటే ఓటింగ్ సరళి తగ్గినంత మాత్రాన బీజేపీకి వ్యతిరేకం ప్రతిపక్షానికి అనుకోట అనుకో అనుకూలం అంటానికి లేదు. అసలు ఓటింగ్ సరళికి ఫలితాలకి ట్రాక్షన్ లేదు, నంబర్ వన్. ఒకవేళ ఉన్నా ఎలా ఉంటుందంటే ప్రతిపక్షాలు గెలిచే టైంలో ఎక్కువ ఓటింగ్ శాతం పోలయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి అసలు కొరిలేషనే లేదు. నిజం చెప్పాలంటే ఎందుకు ఇవాళ క్యూరియాసిటీ లేదు జనాలు అనుకుంటే, అఫ్ కోర్స్ హీట్ అంటున్నారు కానీ హీట్ అనేది పోయినసారి కూడా ఉంది కదా రెండు వేల పంతొమ్మిదిలో కూడా, అది కాదు, క్యూరియాసిటీ లేదు ఇప్పుడు. ఎందుకంటే మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నిక కావటం it is a foregone conclusion, అందరికీ తెలిసిపోయింది. ఇంకా క్యూరియాసిటీ ఏముంటుంది? రెండు వేల పంతొమ్మిదిలో అంటే ప్రతిపక్షాలు పెద్ద క్యాంపెయిన్ చేసినాయి, మోడీ ఓడిపోబోతున్నాడు, మోడీ ఓడిపోబోతున్నాడు అని చెప్పి.
మరి అటువంటి అక్కడ పనిచేస్తుంది. ఇది ఆ క్యూరియాసిటీ తోటి రెండు వైపులా మోహరిస్తారు. ఇప్పుడు నాకు తెలిసి బీజేపీ శ్రేణుల్లో తగ్గలేదు, కానీ మోడీ వ్యతిరేక శ్రేణుల్లో ఉత్సాహం లేదు ఈసారి. ఎందుకంటే ఎటు మోడీ గెలిచేటప్పుడు వీళ్ళకి ఆ ఉత్సాహం ఎందుకు ఉంటుంది? ఫలితం ఏంటో ముందే డిసైడ్ అయిపోయింది. సో కాబట్టి తగ్గటానికి అది ప్రధాన కారణంగా నాకు అనిపిస్తూ ఉంది. సో దీన్ని పక్కన పెట్టేస్తే ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో వెళ్దాం. ఏంటంటే అసలు ఏమిటి, అసలు రాష్ట్రాల వారీగా నా అంచనా ఏంటి, ఎందుకు ఇలా ఉన్నదనే తర్వాత చివరిలో మళ్ళీ చెప్తాను. ఒక్కసారి మీరు చూసుకుంటే నేను మొత్తం ఉత్తర పశ్చిమ, తూర్పు, దక్షిణ, ఈశాన్య భారతాలుగా డివైడ్ చేసి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, ఈజీగా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందని. ఉత్తర భారతంలో రాష్ట్రాల వారీగా మొత్తం ఎన్ని సీట్లు ఉన్నాయి, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని వచ్చినాయి బీజేపీ. కేవలం ఇది ఈ వీడియో కేవలం బీజేపీని గురించి, అది చెప్పటం మర్చిపోయాను నేను. అంటే ఎవరికి ఎన్ని వస్తాయి అనేది నేను చేయట్లేదు. ఈ వీడియో ఏంటంటే బీజేపీకి ఎన్ని వస్తాయి ఈ ఎన్నికల్లో. ఎందుకంటే ఆయన నాలుగు వందల టార్గెట్ పెట్టుకున్నాడు, మూడు వందల డెబ్బై బీజేపీకి టార్గెట్ పెట్టుకున్నాడు, రాహుల్ గాంధీ నూట యాభై అంటున్నాడు. అందుకని నేను ఇది చేస్తున్నాను. అయితే ఇంకో క్లారిఫికేషన్ అంటే ఇది బీజేపీకి సంబంధించిన సీట్లు మాత్రమే, దాని మిత్రపక్షాలై దీంట్లో కలపలేదు, కేవలం బీజేపీకి సంబంధించినవి. సో కాబట్టి ఇవాళ రాష్ట్రాల వారీగా చూసుకుంటే నేను ఇచ్చింది మొత్తం సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని, రెండు వేల ఇరవై నాలుగులో నా అంచనా ఏంటి, పంతొమ్మిదిలో ఎన్ని వచ్చినాయి బీజేపీకి అనేది. జమ్మూ కాశ్మీర్ ఐదు, ఆరు అప్పుడు జరిగినప్పుడు ఆరు ఉంటే ఒకటి తర్వాత లడక్ సపరేట్ అయింది. ఐదు ఉంటే ఐదులో రెండే అసలు బీజేపీ పోటీ చేస్తుందే రెండిట్లో. ఆ రెండు పోయినసారి గెలిచింది, ఈసారి కూడా గెలుస్తుంది, దాంట్లో అసలు డౌటే లేదు. లడక్ ఒక సీటు, అది పోయినసారి గెలిచింది, ఈసారి గెలుస్తుంది. పంజాబ్ పదమూడు సీట్లు ఉన్నాయి, పదమూడులో పోయినసారి రెండు గెలిచినా ఈ హిందూ డామినేటెడ్ సీట్స్ ఆ రెండు, ఆ రెండు వరకు గ్యారంటీ గెలుస్తాయి. ఈసారి కాశ్మీర్లో, పంజాబ్లో ఏంటంటే సిక్కుల్లో కూడా ఒక సెక్షను బీజేపీ వైపు చేరిన మాట నిజమే, కానీ నేను ఈ అంచనాలన్నీ కూడా కనీసం వేసుకుంటున్నాను. ఇది కూడా మీరు క్లారి క్లారిటీ ఏంటంటే మినిమం ఇన్ని వస్తాయి అనేది. సో నేను ఎక్కువ వేసుకోవట్లే, పోయినసారి రెండే, ఈసారి కూడా వేసుకున్నా పంజాబ్లో రెండు వస్తాయని. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ డౌటే లేదు, తిరిగి మోడీ వరకు అసలు ఆ క్లీన్ స్వీప్ చేస్తారు. హర్యానాలో అందరూ చెప్తున్నారు కదా ఏదో వ్యతిరేకత, ఫార్మర్స్ ఏదేదో యాజిటేషన్లు చాలా రకరకాలు చెప్తున్నారు, జాట్ల ఇది వీటన్నిటి ఏం వేసుకున్నా కూడా నేను తక్కువ వేసుకున్నా, ఒక రెండు, పోయినసారి పది వస్తే ఈసారి ఎనిమిదే. ఉత్తరప్రదేశ్ చాలా ఇంట్రెస్టింగ్ ఫినామినా. ఉత్తరప్రదేశ్లో పోయినసారి ఎనభైకి అరవై రెండే వచ్చినాయి బీజేపీకి, ఓ రెండు అప్లాంతాలకు వచ్చినాయి, అవి నేను కలపలేదు దీంట్లో.
అరవై రెండు వచ్చినాయి. అంటే పన్ రెండు వేల పద్నాలుగు కన్నా తక్కువ వచ్చినాయి ఈసారి. సో కాబట్టి అది వాళ్ళు కలిసి వస్తుంది, ఈసారి పెరగటానికి కలిసి వస్తుంది. నా అంచనా ప్రకారం ఈసారి కనీసం డెబ్బై రెండు బీజేపీకి వస్తాయి, వాళ్ళ మిత్రపక్షాలకు కొన్ని వస్తాయి. ఎందుకంటే అసలు ఈసారి ఉత్తరప్రదేశ్ గురించి ఆలోచించుకోవాల్సిన పని లేదు. ముఖ్యంగా రామాలయం, లా అండ్ ఆర్డరు, ఇన్వెస్ట్మెంట్స్ విపరీతంగా రావటం, పాలనా గవర్నెన్స్ బాగుండటం, ఇంకా పెరుగుతుంది తప్పితే తగ్గదు. కాబట్టి నా అంచనా డెబ్బై రెండు వస్తాయి అనేది. ఢిల్లీ ఏడుకి ఏడు ఇవ్వాలి, ఎందుకంటే చాలా తేడా ఉంది. అయినా ఎందుకైనా బెటర్, ఆప్ కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి ఒక్క సీటు వాళ్ళకి ఇచ్చాను, ఆరు వస్తాయి. చండీగఢ్ ఒకటి కోటి వస్తుంది. మధ్యప్రదేశ్లో ఈసారి చింద్వారా కూడా గెలవపోవచ్చు కాంగ్రెస్, ఎందుకంటే అంత వన్ సైడ్ ఉంది మధ్యప్రదేశ్ మొత్తం బీజేపీ సైడ్ ఉంది. అయినా ఒక్కటి చింద్వాడా వాళ్ళకి ఇచ్చా, మిగతా ఇరవై ఎనిమిది. రాజస్థాన్ ఇరవై ఐదుకి ఇరవై నాలుగు పోయినసారి గెలిచినాయి, ఈసారి దాదాపుగా ఇరవై రెండు గెలుస్తుంది. అంటే తగ్గించాను, కావాలనే తగ్గించాను. ఎందుకంటే అందరూ చెప్తున్నారు కదా ఏదో ఆ వ్యతిరేకత ఈ వ్యతిరేకత, ఏదైనా వ్యతిరేకతలు తీసుకోండి, అందుకని కనీసం వేస్తున్నా, తగ్గించుకునే వేసుకుంటున్నా. ఇరవై రెండు రాజస్థాన్, ఇవన్నీ కలిపితేనే నూట ఎనభైకి నూట నలభై ఆరు పోయినసారి వస్తే ఈసారి నూట యాభై ఒకటి వస్తుంది. అంటే రాజస్థాన్లో, హర్యానాలో, ఢిల్లీలో కూడా తగ్గినా ఉత్తరప్రదేశ్లో పెరుగుతాయి కాబట్టి ఇంకా పెరుగుతుంది తప్పితే తగ్గదు. నెక్స్ట్ చూసుకుంటే పశ్చిమ భారతం చూసుకునేటట్టయితే మహారాష్ట్ర, ఇది కొంచెం ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే సర్వేలన్నీ ఏం చెప్తున్నాయంటే బీజేపీ వరకు డోకా లేదు, ఎలియన్స్ పార్ట్నర్స్ గెలుస్తారా గెలవరా అనేది వేరే విషయం. కానీ ఎందుకంటే బీజేపీ పోటీ చేసే దాంట్లో బాగానే చూపిస్తున్నాయి కాబట్టి పోయినసారి వచ్చిన ఇరవై మూడే ఈసారి వేసుకుంటున్నాం. గుజరాత్ చెప్పాల్సిన పని లేదు. గోవా రెండు గెలుస్తారు, డయ్యూ డామన్ దాద్రా నగర్ హవేలీ ఈసారి మొత్తం గెలుస్తారు. సో యాభై మూడు డెబ్బై ఎనిమిదికి యాభై ఒకటి పోయినసారి గెలిస్తే ఈసారి యాభై మూడు గెలిచే అవకాశం ఉంది. తర్వాత తూర్పు భారతంలోకి వెళ్తే బీహార్, బీహార్ కూడా నేను ఇందాక మహారాష్ట్ర తీరినే ఇక్కడ ఒకవేళ ఏదైనా బీహార్లో తగ్గినా, పోయినసారి ఆల్మోస్ట్ మొత్తం వచ్చినాయి కాబట్టి ఒకటి రెండు తప్పితే తగ్గినా ఈసారి ఎలియన్స్ పార్ట్నర్స్కి తగ్గుతాయి తప్పితే బీజేపీకి తగ్గు. అందుకని పదిహేడుకు పదిహేడు వేసాను. సో కాబట్టి అక్కడ కూడా ఏం పెద్ద ఇది ఉండదు. పశ్చిమ బెంగాల్ ఈసారి ఖచ్చితంగా పెరిగే స్థానాల్లో ఒకటి. పశ్చిమ బెంగాల్ ఉత్తరప్రదేశ్తో పాటు ఇది ఇక్కడ కూడా పెరుగుతాయి. పద్దెనిమిది పోయినసారి వచ్చినాయి నలభై రెండుకి ఇరవై రెండు నేను వేసాను. అంటే కారణం నా అంచనా ఏంటంటే వాస్తవంగా ప్రజల మూడు గనక రిఫ్లెక్ట్ అయితే ఇది ఇరవై ఆరు ఇరవై ఏడు దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంది. కాకపోతే బీజేపీ ఆ గూండాగిరి, మమతా బెనర్జీ గూండాగిరిని తట్టుకొని పోల్ పోల్ డేట్ని నిలబట్టడం అనేది అంత తేలికైన విషయం కాదు.
దాన్ని పరిగణలో తీసుకుని తగ్గించి ఇరవై రెండు వేయటం జరిగింది. జార్ఖండ్ పోయినసారి అది ఏం తేడా ఉండదు, ఇంక పెరుగుతుంది తప్ప తగ్గదు. ఛత్తీస్గఢ్ ఖచ్చితంగా తొమ్మిది బదులు పది అవుతుంది. ఒడిస్సా కూడా ఇంకొక స్టేట్ అండి. ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఒడిస్సా పెరిగే రాష్ట్రాలు బీజేపీకి. పోయినసారి ఎనిమిది వచ్చినాయి, ఈసారి కనీసం పది వస్తాయి. అండమాన్ నికోబార్ ఈసారి గెలుస్తారు. మొత్తం నూట ఇరవై తొమ్మిదికి అరవై మూడు పోయినసారి వస్తే ఈసారి డెబ్బై ఒకటి వస్తాయి. దక్షిణ భారతం తెలంగాణ చాలా ఇంట్రెస్టింగ్. నేను ఒరిజినల్గా ఆరు వేసుకున్నాను, కానీ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ చూస్తూ ఉంటే రోజు రోజుకి కూడా అసలు రూరల్ ఏరియాలైనా అర్బన్ ఏరియాలైనా మోడీ వేవ్ బలంగా ఉన్న రాష్ట్రాల్లో ఒకటి తెలంగాణ. కాకపోతే వాళ్ళకునే డిఫె డెఫిసిట్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు బలంగా లేరు కాబట్టి, నిర్మాణం లేదు కాబట్టి అక్కడ గెలవరు. ఆరు నుంచి పది దాకా మధ్యలో వేసుకున్నది నేను ఇప్పుడు ఎనిమిది నుంచి పది వేసుకుంటున్నాను, కనీసం ఎనిమిది వస్తాయని. సో కాబట్టి నేను ఎనిమిది తీసుకున్నాను తెలంగాణ. ఆంధ్రప్రదేశ్ నేను ఏలియన్స్తో సంబంధం లేదు, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది పక్కన పెట్టేస్తే బీజేపీ ఏడు స్థానాల్లో పోటీ చేస్తుంది. అక్కడ నిర్మాణం లేదు, బీజేపీకి పటిష్టమైన నిర్మాణం లేదు కాబట్టి కూటమి మద్దతుతోనే గెలవాలి గెలిచేది. ఎందుకైనా బెటర్ నేను కనీసం రెండు గెలుస్తుంది గ్యారంటీగా అని చెప్పి నేను అక్కడ వేసుకున్నా. కర్ణాటక వచ్చేసరికి ఇరవై ఎనిమిదికి ఇరవై ఐదు పోయినసారి గెలిచారు. సరే, ఇప్పుడు రకరకాలు ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం ఉంది, రెండోది ఏదో నిన్నటి గొడవలు ఒకటి వచ్చినాయి కదా, ఎందుకైనా బెటర్ అని చెప్పి ఒక మూడు తగ్గించేసి ఇరవై రెండు వేస్తున్నాం. వాస్తవాన్ని తగ్గవు నా అయితే ఇరవై రెండు వేసుకుందాం. తమిళనాడు ముప్పై తొమ్మిదికి ఇక్కడ బోనీ కొడుతుంది గ్యారంటీ. రెండు అయితే నేను ఎలియన్స్ పార్ట్నర్స్ ఎట్లా కేవలం బీజేపీ రెండు ఖచ్చితంగా ఆ స్థానాలు కూడా చెప్తున్నాను. కోయంబత్తూరు, తిరునల్వేలి ఎటువంటి పరిస్థితుల్లో గెలుస్తారు, ఎటువంటి పరిస్థితుల్లో. తర్వాత కేరళలో కూడా బోనీ కొడతారు, త్రిశూరు, త్రివేంద్రం గెలవబోతున్నారు. పుదుచ్చేరి ఈసారి గెలుస్తారు, లక్షద్వీప్ గెలవరు. ఇది మొత్తం నూట ముప్పై ఒకటికి దక్షిణాదిన ఇరవై తొమ్మిది పోయినసారి వస్తే ఈసారి ముప్పై ఏడు వచ్చే అవకాశం ఉంది. అస్సాం పద్నాలుగు సీట్లుంటే పోయినసారి తొమ్మిది వచ్చినాయి, వాళ్ళ ఎలియన్స్ పార్ట్నర్స్ మిగతా వచ్చినాయి. సో ఈసారి అది పది వస్తాయి గ్యారంటీ. ఇంకా ఎలియన్స్ పార్ట్నర్స్ రెండు ఉన్నాయి, పన్నెండు వాళ్ళకి అంటే కలుపుకుంటే పన్నెండు, ఇంకా రెండు మిగతా వాళ్ళకి వేయటమే ఎక్కువ. ఏఐయుడిఎఫ్ అయితే ఒకటి గ్యారంటీ గెలుస్తు గెలుస్తుంది, దుబ్రి గెలుస్తుంది. రెండోది ఎక్కడన్నా గెలిస్తే యూడిఎఫ్ఏ యూడిఎఫ్ కాంగ్రెస్ తెలియదు మరి, అది కూడా నమ్మకం లేదు. కానీ తక్కువ తక్కువ పది మాత్రం గ్యారంటీగా బీజేపీకి వస్తాయి. అక్కడ అరుణాచల్ ప్రదేశ్ రెండు వస్తాయి, నాగాల్యాండ్లో అదివరకు లేదు ఇప్పుడు లేదు, వాళ్ళు ఎలియన్స్ పార్ట్నర్ ఉంది కానీ వీళ్ళకి లేదు. రెండు మణిపూర్లో ఎలియన్స్ పార్ట్నర్ ఉంది, ఎన్పిఎఫ్ పోటీ చేస్తుంది, బీజేపీ ఒకటే పోటీ చేస్తుంది, అది గెలుస్తుంది. మిజోరాం అప్పుడు లేదు ఇప్పుడు లేదు. త్రిపురలో రెండు గెలుస్తారు. మేఘాలయలో అప్పుడు లేదు ఇప్పుడు లేదు. సిక్కింలో అప్పుడు లేదు. కానీ వీళ్ళందరూ ఎలియన్స్ పార్ట్నర్స్ ఉన్నారు, నేను అవి లెక్కలేసుకోవట్లేదు. పోయినసారి పద్నాలుగు వస్తే ఈసారి పదిహేను వస్తాయి. సో మొత్తంగా చూసుకున్నప్పుడు ఏంటంటే మీకు ఉత్తర భారతం ఈ లెక్కలని మళ్ళీ చూసుకోండి, మొత్తం ఇందాక చెప్పినయే. మొత్తం భారత్కు ఐదు వందల నలభై మూడుకి మూడు వందల మూడు పోయినసారి వస్తే కనీసం తక్కువలో తక్కువ మూడు వందల ఇరవై ఏడు ఈసారి వస్తాయండి. ఎక్కువ వస్తాయి కానీ దీనికన్నా తక్కువ రావు. ఇది మార్క్ చేసుకొని పెట్టుకోండి. నా అంచనాలు ఖచ్చితంగా జూన్ నాలుగు తర్వాత మళ్ళీ నేను వీడియో చేసినప్పుడు నా అంచనాలు ఎంతవరకు కరెక్టో అప్పుడే మనం డిస్కస్ చేసుకుందాం. సో కాబట్టి ఇది మొత్తమే చూసుకున్నప్పుడు ఏంటంటే ఒకటండి, దీనికి అంత కారణం ఒకటేనండి. ఒకటి యూపీ, ఇంపార్టెంట్ యూపీ, మిగతా అన్ని పక్కన పెట్టేసేయండి. యూపీలో మోడీ యోగి కాంబినేషను కాంక్రీట్ కన్నా బలంగా ఉంది. అది బలంగా ఉన్నంత వరకు బీజేపీకి డోకా లేదు. సో కాబట్టి నా అంచనాలు అదే, ఒక నాలుగు రాష్ట్రాలు పెరుగుతాయి. ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్, ఒడిస్సా, తెలంగాణ, ఈ నాలుగు పెరుగుతాయి. తమిళనాడు, కేరళలో బోనీ కొడతారు. మిగతాయి కొంచెం అటు ఇటుగా పోయినసారి లాగానే ఉంటాయి. సో మొత్తం మీద కలిపితే మూడు వందల ఇరవై ఏడు కనీస కనీసంగా బీజేపీకి వస్తాయి. అది దాదాపుగా మూడు వందల యాభై దాకా వెళ్ళే అవకాశం ఉంది. మూడు వందల డెబ్భై ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో మోడీ, అది జరగకపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆయన కూడా ఒక ఎమోషనల్గా పెట్టుకున్నారు. ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దు సిగ్నిఫికెన్స్గా మూడు వందల డెబ్భై పట్టుకున్నారు. వాళ్ళకి అచీవబుల్ టార్గెట్ నేను అనుకోవటం మూడు వందల యాభైకి దగ్గర అవుతారు. మొత్తం ఎన్డీఏ మాత్రం నాలుగు వందలు రీచ్ అవుతారు. ఆ నాలుగు వందలు ఏదైతే ప్రచారం చేస్తున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతారు. ఎలియన్స్ పార్ట్నర్స్తో కలిపి నాలుగు వందల దగ్గరకి రీచ్ అయ్యే అవకాశాలే మెండుగా ఉన్నాయి. ఇది నాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.